భావం లేకుండా ప్రశ్న వేయగలరా? శబ్దం భావం లేకుండా ప్రశ్న వేయగలరా?
వేయలేము.
అప్పుడు శబ్దం దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మాలి? శబ్దంతో అవగాహన చేసే, అర్థం చేసే భావం ఉంది కదా, ఏ భావాన్ని నమ్మాలి, ఏ భావం నమ్మాలి, ఏమి చెప్పబోతాం అంటే క్వశ్చన్ వేయటం కూడా సింపుల్గా ఉండి సింపుల్గా ఆన్సర్ ఇవ్వటం అలుగుపోవాలి. ఏ శబ్దం నమ్ముతావు? అమ్మ అనే శబ్దం నమ్ముతాం. అమ్మ అనే శబ్దం నమ్మని వాడు అమ్మ అమ్మ అని పిలుస్తాడు. నాన్న అనే శబ్దాన్ని నమ్మకం లేదు. కారణం ఏంటి? అన్ని వేళ ఫారెన్లో ఉద్యోగం చేస్తున్నాడు, అప్పుడే వెళ్ళాడు. వెళ్ళే ముందు గర్భవతి, వీడు ఎంతగా నాన్న చూస్తా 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 అన్నాడు. సరే ఫోటోలు లేవు. అప్పుడు ఎవరు చెప్పినా నాన్నని నమ్మేస్తాడు. అన్న రెండు సంవత్సరాలకు వచ్చింది, ఈ అబ్బాయి రెండేళ్ళు పిల్లాడు. అమ్మ నాన్న నాన్న అమ్మ చెప్పించే పక్కాడు మీ నాన్న ఎవరో చెప్పు అని ఎవరు అడగరు సాధారణంగా. అడిగారనుకోండి కొంటి వాళ్ళు ఈయన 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 అంటే కాదా అవునంటే వాడు తికమైపోతాడు. అదే మీ మీ అమ్మ ఎవరని చెప్పి అందరిని చూపించవచ్చు. అంటే అమ్మ శబ్దంలో ఒక పవిత్రత ఉంది, నాన్న శబ్దంలో ఆయన నాన్న ఈ నాన్న తాత అనొచ్చు, మళ్ళీ తమ్ముడు వచ్చు, వయసు ఉంది. భర్తను మాత్రం అలా అందుకు పది మంది మగ నేను మూడు ఈయన ఈయన అంటారా? అనం. అలాగే ఇంత ఆవిడ నీ భార్య ఈవిడ నీ భార్య అంటారు. అంటే కొన్ని అనుబంధాలు జోలిపోవద్దు. అక్క తమ్ముడు వదిన అన్న తమ్ముడు ఆ వరుస అనొచ్చు. ఇప్పుడు ఏ శబ్దం నమ్మాలి? అమ్మ. దేహం అనే శబ్దం నమ్ముతావా లేదా? అలుగుపోవటం చేస్తాను. దేహ శబ్దాన్ని నమ్ముతావు. ఆ నమ్మింది స్థిరంగా ఉంటుందా అస్థిరంగా ఉంటుందా? దేహం స్థిరంగా ఉంటుందా, వచ్చిపోతుందా?
అస్థిరంగా వచ్చిపోతుంది.
అప్పుడు దాన్ని నమ్మకంతో ఇన్నాళ్ళు పెంచి పోషిస్తూ వ్యవహారం చేస్తున్నారా? గుప్పెడు బూడిదయ్యేటువంటి ఈ శరీరము, వచ్చిపోయే శరీరము ప్రతి ప్రాణికి దేని శరీరం అది ఎప్పటికైనా చచ్చిపోతుందని తెలుసు. ఆకలి నొప్పులు, వాటికి సంబంధించిన తోడు నీడ, పెంపకము, ప్రేమ ఇవన్నీ తెలుసు. కానీ మానవుడు అనేటువంటి ప్రాణికి, వ్యక్తికి, మనందరికీ ఎవరికారే స్వేచ్ఛగా నేను దేహంగా ఉన్నాను అని నమ్ముతాడు. కానీ ఎప్పటికైనా చచ్చిపోతుంది, బూడిదైపోతుంది. అప్పుడు నమ్మినట్ట నమ్మనట్ట? వ్యవహారంలో అవసరార్థం.